హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to DManasa Cooking channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ cauliflower టమాటా కర్రీ. దీనికి కావాల్సిన పదార్థాలు టమాటాలు, రెండు ఉల్లిపాయ ముక్కలు, మూడు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు. కాలీఫ్లవర్ ముక్కలను నేను కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ముందుగా ఉప్పు పసుపు వేసుకొని నీళ్లను వేడి చేసుకోవాలి. ఇలా వేడైన నీటిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను వేసి మూడు నాలుగు నిమిషాలు ఉడికించుకోవాలి. కాలీఫ్లవర్ ముక్కలు ఉడికిపోయాయండి. ఇలా ఉడికిన కాలీఫ్లవర్ ముక్కలను ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి నూనె పోసుకొని నూనె వేడెక్కనివ్వాలి. నూనె వేడైపోయిందండి. ఇందులో జీలకర్ర ఆవాలు వేసి అవి చిటపటలాడాక ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, మూడు పచ్చిమిర్చి వేసి వేగనివ్వాలి. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయండి. ఇందులో కొద్దిగా పసుపు వేసి కలుపుకోవాలి. ఇందులోనే ముందుగా వేడి నీటిలో ఉడికించి పెట్టుకున్న గోబీ పువ్వు ముక్కలు వేసి పచ్చివాసన పోయేదాకా మూడు నాలుగు నిమిషాలు వేగనివ్వాలి. కాలీఫ్లవర్ ముక్కలు మగ్గిపోయాయండి. ఇందులో మూడు టమాటాలు వేసి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు మెత్తగా మగ్గిపోయాయండి. ఒకసారి కలుపుకోవాలి. ఇందులో కారం, పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారాన్ని చూసుకొని వేసుకోండి. ఇందులో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం కలిసేదాకా కలుపుకొని ఇందులోనే గ్రేవీకి సరిపడా వాటర్ వేసి ఉడికించుకోవాలి. టమాటా గోబీ పువ్వు కర్రీ రెడీ అయిపోయిందండి. ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఈజీగా టేస్టీగా చేసుకునే టమాటా గోబీ పువ్వు కర్రీ రెడీ. మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.